రే రామ్మోహన్, తాగి గంట అవుతుందిరా, కొద్ది డబ్బులు ఉంటాయిరా.
ఈ నా దగ్గర ఏం లేవురా, చూడురా ఉత్త జాబులు ఉన్నాయి, లేవురా, తాగింటికి అయిపోయింది.
నాకు ఎట్లా ఎట్లా రా ఇప్పుడు?
ఎట్లా ఇక్కడ చూడు,
అయ్యి అద్దాలు పెట్టుకొని నేను మాత్రం ఎవడు
ఏ హీరోనా ఎవరో నాకు తెలియదు కానీ డబ్బులుండేవాడు అడుక్కుండేదిలే, కొట్టి పీక్కోవడమే.
అడుక్కుందామా? కొడతావా? అమ్మా ఆ పని చేసి నన్ను కొట్టే మన కొట్టే మాదిరి ఉన్నారు హీరో మాది.
లే నువ్వు ఊరికే ఉండు, నువ్వు ఊరికే ఉండరు, నేను కొడతా.
అది నమస్తే సార్, గంట సేపు అయింది తాగి దిగిపోయింది. ఒక క్వార్టర్కి డబ్బులు ఏంటి సార్?
ఏ ఎవరు నువ్వు? మా ఏరియాలో తిరుగుతాండవు.
ఏ సార్ ఏ వద్దురా, మర్యాదగా అడుక్కుందాం సార్, ఒక క్వార్టర్కి డబ్బులు ఏంటి సార్?
లే హరి, అడుక్కుంటే ఒడిస్తారా?
ఏ
లే ఇడిస్తే అట్లే.
ఇడి సేదొద్దే వద్దు సార్.
ఏమే ఏం అద్దాలు అద్దాలు పెట్టుకుంటే ఏం భయపెట్టిస్తావా?
సార్ అంత కోపంగా చూడొద్దండి సార్. సార్ డబ్బులు ఉంటే ఏంటి సార్? సార్ డబ్బులు ఉంటే ఏంటి సార్?
ఇక చూడు,
సార్ ఫోన్ ఉంది సార్, పర్స్ ఏంది సార్ మీది?
రాయ్ పర్సేది
దా మా వాడి కోపం వస్తే మనిషే కాదు, కొట్టినా కొడతాడు.
తీ,
కొట్టక ముందే డబ్బులు ఇచ్చేసి నా మాటిను బతికిపో.
కొట్టడమే, ఇడిస్తే అట్లే.
అనంతపురం జిల్లాకి రామ్మోహన్ గారు పెద్ద రౌడీ నా కొడుకు, మామూలు కూడా కాదు, పెద్ద లోఫరు. వాడి చేయి పడితే నీకు కండలు కండలు లేచిపోతాయి.
అవన్నీ లేవు,
మర్యాదగా మందుకు డబ్బులు ఇచ్చి ఇటు నుంచి వెళ్ళిపో, లేదనుకో
వెళ్ళిపో. ముక్కలు ముక్కలు.
వాడు సైకో స్వామి, వాడు సైకో.
ఏ కొడితే నీకే.
దా దా
లే నన్ను కొడతావా? నన్ను కొడతావా? నన్ను కొడతా. లే హరి, ఏమిరా?
లే రామ్మోహన్ సార్ సిఐ రా, ఆ CI Sairam Shankar.
Sir.
Sir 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 మీ కార్డు సార్, మీ కార్డు. నమస్కారం సార్, నమస్కారం సార్, సార్ నమస్కారం సార్.
ఏయ్ డబ్బులు వద్దా?
సార్ తట్టుకొట్టిస్తాను.
సిఐతో పెట్టుకుంటారా? సిఐ సాయిరామ్ శంకర్ ఇక్కడ.
ఉమ్మేద్దాం ఇయ్యాల దీనమ్మ జీవితం.
లేయ్ దరువై.
ఇక చూసుకో. డబ్బున్నా లేకున్నా ఎయిరా దరువెయిరా, స్టెప్ అంటూ రాకున్నా ఎయిరా దరువెయిరా, బడా బడా బాబులిక సలాం కొట్టి గులాబవాలే.